Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళ మరొకసారి మీతో మాట్లాడటానికి, దేవుని యొక్క వాక్యాన్ని మీ వద్దకు తీసుకురావడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఇట్టి గొప్ప ధన్యతను బట్టి, ఇట్టి అవకాశాన్ని బట్టి ఉదయకాల వేళ నేను ముందుగా దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ దినము దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి దేవుని యొక్క వాగ్దాన పూర్వకమైనటువంటి మాటను మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదో వచనాన్ని మనం చదువుదాం. ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను, పెల్లగించుటకును విరగ్గొట్టుటకును నశింపజేయుటకును పడద్రోయుటకును కట్టుటకు నాటుకు నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యము మీదను నిన్ను నియమించి ఉన్నాను. ప్రియులరా, ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే యిర్మీయా ప్రవక్తతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అతను చిన్న బాలుడిగా ఉన్నప్పుడు దేవుని యొక్క స్వరం చేత ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులరా, ఆయన అంటూ ఉన్నాడు చూడండి, నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను అంటున్నాడు అనమాట. ఆయన చిన్న బాలుడిగా ఉన్నాడు. దేవుని సేవ కొరకు, దేవుని పరిచర్య కొరకు నేను నిన్ను ఏర్పరచుకున్నాను. నీ నోటి నుండి నువ్వు ఏది మాట్లాడాలో నేను నీ నోటి నుండి నేను ఆ మాటలు నేను పలికిస్తాను అని చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడు. ఇంకా నేను నిన్ను ఎందుకు ఏర్పరచుకున్నానో తెలుసా? పెల్లగించటానికి, విరగ్గొట్టడానికి, నాటుటకును పడద్రోయుటకును నేను ఈ దినమున జనుల మీద రాజ్యము మీద నేను నిన్ను నియమించి ఉన్నాను అంటున్నాడు అనమాట. అనేక మంది ప్రజల యొక్క భారాలు భరించటానికి దేవుడు యిర్మీయాను మరి వాడుకోవటానికి, అనేకుల కొరకు ఆశీర్వాదకరంగా అనేకుల యొక్క జీవితాలను మరి నాటటానికి, అనేక మంది బ్రతుకులను దేవుని యొక్క వాక్యము చేత స్థిరపరచబడటానికి చిన్న బాలుడైనటువంటి బాలుడుగా ఉన్నటువంటి యిర్మీయాతో మాట్లాడుతూ ఉన్నాడు. బిడ్డలారా, ప్రియులారా, ఈ ఉదయకాల వేళ కూడా దేవుడు నిన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడో, నీ పట్ల దేవుని యొక్క చిత్తం ఏంటో, నీ పట్ల దేవుని యొక్క ప్రణాళిక ఏంటో, నీ పట్ల దేవుని యొక్క ఉద్దేశాలు ఏంటో ఈరోజు నీతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నువ్వు ఆషామాషిగా నువ్వు ఉండకూడదు. నిన్ను ఈ నూతన సంవత్సరంలో ఒక ప్రత్యేకమైనటువంటి కోణంలో నిన్ను నడిపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. దేనికి ఆయన నీ పట్ల ఎలాంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాడో తెలుసా? ఆయన అంటూ ఉన్నాడు, పెల్లగించడానికి, విరగ్గొట్టడానికి, నశింపచేయుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుకు నాటుటకును ఇన్ని పనులు నువ్వు చేయటానికి నేను నిన్ను నిర్మించుకొని ఉన్నాను అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు. ఇంకా అంటున్నాడు, జనుల మీదనో రాజ్యం మీదనో నేను నిన్ను నియమించి ఉన్నాను అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు. బిడ్డలారా, యిర్మీయా పట్ల ఎలాంటి ప్రణాళికలు ఉద్దేశాలు కలిగి ఉన్నాడో దేవుని యొక్క పని చేయటానికి నీ విషయంలో కూడా దేవుడు అనేకమైనటువంటి సంకల్పాలు, ఉద్దేశాలు, ప్రణాళికలు కూడా నీ జీవితం పట్ల దేవుడు కలిగి ఉన్నాడన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. నువ్వు అనుకోవచ్చు, ఆషామాషిగా నా జీవితం గడిచిపోతుందండి, ఏదో అలా వెళ్ళిపోతుంది అని చెప్పి నువ్వు అనుకోవచ్చు. ఆషామాషిగా బ్రతకటానికి ఈ లోకంలో నీకు వీల్లేదు. నీ ఇష్టం వచ్చినట్లు బ్రతకటానికి దేవుడు నీకు జీవితాన్ని ఈ సంవత్సరం నీకు ఇవ్వలేదు. దేవుడు ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీ పట్ల ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీ జీవితం పట్ల ఒక గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ఆయన ఉద్దేశంలో నువ్వు ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన కొరకు బలమైన కార్యాలను నువ్వు చేయాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన కొరకు బలమైన కార్యాలు తలపెట్టాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అనేక మందికి దీవెనకరంగా నీ జీవితము, నీ బ్రతుకు ఉండాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక నేను అలా ఉండాలి ప్రభువా, నువ్వు ప్రార్థన చేసుకో. అనేకులకు మేలుకరంగా బ్రతకాలి ప్రభా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రభా. నా కుటుంబానికి, నాకు, నా కుటుంబానికి, నా బిడ్డలకు, నాకు, ఇంటి వారికి నేను ఒక మేలుకరంగా ప్రయోజనకరమైనటువంటి వ్యక్తిగా నేను ఉండాలి ప్రభా అని చెప్పి దేవుని దగ్గర నుండి నువ్వు ఆశించు. దేవుడే నీ జీవితాన్ని లేవనెత్తాడు. దేవుడే నీ కుటుంబాన్ని లేవనెత్తాడు. బిడ్డలారా, నీ జీవితము, నా జీవితం ఏదో అలా గడిచిపోతుందండి అని నువ్వు అనుకోవద్దు. నీ జీవితం పట్ల ఒక ఉన్నతమైన ప్రణాళిక, యిర్మీయా పట్ల ఒక గొప్ప ఉద్దేశాలు కలిగి ఉండి ఆ ఉద్దేశ ప్రకారంగానే యిర్మీయా జీవితాన్ని చివరి వరకు కూడా దేవుడు కొనసాగించాడు. నీ జీవితాన్ని కూడా ఈ సంవత్సరాన్ని దేవుడు నీకు ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఒక బహుమానంగా దేవుడు ఇచ్చాడు. ఈ సంవత్సరంలో నీ పట్ల ఒక ఉన్నతమైన ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికలు నెరవేర్చి అంతవరకు దేవుడిని విడిచిపెట్టడు. నీ పట్ల ఆయన కలిగి ఉన్న ఉద్దేశాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ నెరవేర్చబడే అంతవరకు కూడా ఆయనను ఏమాత్రం కూడా విడిచిపెట్టడు. నువ్వు విడిచిపెట్టాలనుకున్నా సరే నిన్ను మాత్రం ఆయన విడిచిపెట్టడు. నీ వెనకాలే ఉంటాడు ఆయన. ఆయన ప్రణాళికలు నీ ద్వారా జరిగించుకునే అంతవరకు, ఆయన ఉద్దేశాలు నీ పట్ల జరిగించుకునే అంతవరకు కూడా దేవుడు నిన్ను నడిపిస్తానే ఉంటాడు. దేవుడు ఆయన ఆయన పని చేయడానికి, ఆయన నిన్ను వాడుకోవటానికి ఇష్టపడతానే ఉంటాడు బిడ్డలారా. కనుక నువ్వు దేవుని దగ్గరకు వచ్చి దేవునికి నువ్వు సరెండర్ అవుతే దేవుడు ఈ నూతన సంవత్సరం నిన్ను వాడుకోవటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దేవా, ఈ సంవత్సరం నా పట్ల ఏది ప్రణాళిక కలిగి ఉన్నావో, యిర్మీయా పట్ల ఏది ప్రణాళిక కలిగి ఉన్నావో ఆయనతో మాట్లాడు. నా పట్ల కూడా ఏది ప్రణాళిక కలిగి ఉన్నావో ఈ నూతన సంవత్సరంలో నన్ను ఆ రకంగా, నన్ను ఆ రీతిగా వాడుకో ప్రభు అని చెప్పి దేవునికి నీ జీవితాన్ని అప్పగిస్తే, దేవునికి నీ యొక్క బ్రతుకును అప్పగిస్తే అంచెలంచెలుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒక మహిమకరమైన సేవ నీ ద్వారా దేవుడు జరిగించుకోవటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఒక మహిమకరమైనటువంటి కార్యాలు దేవుడు నీ ద్వారా జరిగించుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఒక మహత్తరమైన కార్యాలు ఒక అద్భుతమైనటువంటి కార్యాలు, ఎన్నో సూచక్రియలు, ఎన్నో బలమైన కార్యాలు నీ ద్వారా ఆయన జరిగించుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దేవునికి నీ జీవితాన్ని అప్పగించు, దేవునికి నీ యొక్క బ్రతుకును అప్పగించు. ఒక విజయాల బాటలో వెళ్ళటానికి దేవుడే నీకు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరం కలిగిన మా తండ్రి, నమ్మకమైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో యిర్మీయాతో నాయన తన వాక్కును పంపించి ఏదైతే నువ్వు మాట్లాడి ఉన్నావో ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి బ్రతుకులో, జీవితాల్లో ఈ నూతన సంవత్సరంలో ఎలాంటి ప్రణాళికలు, ఉద్దేశాలు నువ్వు కలిగి ఉన్నావో ప్రభా, అయ్యా మీరు మాట్లాడి వారి జీవితాల్లో ఏది ప్రణాళికలు కలిగి ఉన్నావో అలాంటి ప్రణాళిక ప్రకారంగా ప్రతి వారిని కూడా మీరు వాడుకోమని వేడుకుంటున్నా, నిలబెట్టమని వేడుకుని మహిమ కొరకు వాడుకోనండి ప్రభా. నీకు వారు సరెండర్ అవ్వటానికి, నీకు వారు అప్పగించుకోవటానికి, నిన్ను అయ్యా వారు నీకు సమర్పించుకోవటానికి మనస్ఫూర్తిగా అట్టి మనసు ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నా. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, ఉదయకాలపు కృపతో నింపి అయ్యా నాయన బలముతో, శక్తితో, జ్ఞానముతో, మహిమతో కప్పుమని, ప్రతి కుటుంబం మీద నీ గుడారమును కప్పుమని వేడుకొంచున్నాను. ప్రతి వ్యతిరేకమైన క్రియను మీ నామములో దూరపరచమని వేడుకొంచున్నాను. ప్రతి వారిని కూడా నీ హస్తాలకు అప్పగిస్తూ ఈ ప్రార్థన విన్నందుకు వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామాన్ని బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.